Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ nuvvula laddu. Nuvvula laddu చేయటం చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ దీనిలో ఎన్నో ఆరోగ్యకరమైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. రోజు పిల్లలైనా పెద్దలైనా ఒక్క లడ్డు తింటే చాలండి, మంచి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. మరి ఈ నువ్వుల లడ్డూను ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన కడాయిని పెట్టేసుకోండి. ఒక కప్పు నువ్వులను వేసుకోండి. ఈ నువ్వులను లో ఫ్లేమ్ పెట్టుకుని చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఈ నువ్వుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మన ఎముకలను గట్టిపరుస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేస్తుంది. నువ్వులలో ప్రోటీన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. పాలు, పెరుగు తినమని మారాం చేసే పిల్లలకు రోజు ఒక్క nuvvula laddu తినిపిస్తే చాలు, వాళ్లకు మంచి కాల్షియం చేరుతుందండి. అలాగే బాగా పుష్టిగా కూడా ఉంటారు. ఈ నువ్వులు మాడిపోకుండా చిటపట్లాడే వరకు వేగనిచ్చి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో అరకప్పు పల్లీలు కూడా వేసుకుని వీటిని కూడా వేయించుకోవాలి. కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి మంటను పెంచకుండా సన్నని సెగపైనే ఈ పల్లీలను కూడా బాగా వేయించుకోవాలి. గరిటతో తిప్పుతూ ఉండండి, లేకపోతే ఒకవైపు ఎక్కువగా వేగిపోతాయి, కొన్ని మాడిపోయినట్టు అయిపోయి మరికొన్ని సరిగ్గా వేగవు. తిప్పుతూ ఐదారు నిమిషాలు వేయించుకుంటే ఇవి మంచి రంగులో బాగా వేగుతాయండి. పల్లీల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పల్లీలు స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి. జ్ఞాపక శక్తికి కూడా పల్లీలు బాగా హెల్ప్ అవుతాయి. పల్లీలను చేత్తో ఇలా నలిపితే పొట్టు ఈజీగా వచ్చేయాలి. అలా ఉంటే పల్లీలు వేగినట్టే. ఇలా వేగిపోయిన ఈ పల్లీలను వెంటనే మరొక ప్లేట్లోకి వేసేసుకోండి. చల్లారిన ఈ పల్లీల పై పొట్టును తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పల్లీలు వేసేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న ఈ పల్లీల పొడిని ఒక గిన్నెలోకి వేసేసుకుని వేయించుకున్న ఈ నువ్వులను కూడా మిక్సీ జార్లో వేసేసి వీటిని కూడా ఫైన్ పౌడర్లా మిక్సీ పెట్టి తీసుకోండి. మెత్తగా మిక్సీ పెట్టుకున్నాక కొంచెం నువ్వుల పొడిని గిన్నెలోకి వేసేసుకుని మిగతా దానిలో ఒక కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోండి. బెల్లాన్ని సన్నగా తురిమేసి ఆ పొడిని వేసుకోండి. ఈ బెల్లం నువ్వులను కూడా మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న బెల్లం పొడిని కూడా గిన్నెలోకి వేసేసుకోండి. ఒకసారి అంతా చేత్తో కలుపుకోండి. అంతా కలిసేట్టు నువ్వుల పొడి, పల్లీలు బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనకు కావలసిన సైజులో లడ్డూల్లా చుట్టుకోవాలండి. ఇందులో మళ్ళీ నెయ్యి లాంటివి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వుల్లోని తేమ, పల్లీల్లోని తేమ, బెల్లంలో ఉండే జిగురుతో లడ్డూలు చక్కగా వచ్చేస్తాయి. ఇలా వచ్చినన్ని లడ్డూల్లా చుట్టేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా ఐదు పది నిమిషాల్లోనే ఈ లడ్డూలు చేసేసుకోవచ్చు. టేస్టీగా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ హెల్దీ రెసిపీస్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.